ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తెలంగాణ టెట్ అండ్ డిఎస్సి క్లాసెస్లో భాగంగా సైకాలజీలోని బ్రూనర్ బోధనా సిద్ధాంతంలో ఉన్నటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, బ్రూనర్ బోధనా సిద్ధాంతంలో పేర్కొనబడని అంశం. బ్రూనర్ బోధనా సిద్ధాంతంలో పేర్కొనబడని అంశం చూడండి ఫ్రెండ్స్, విశ్లేషణ. ఏంటి ఫ్రెండ్స్? విశ్లేషణ. Option two is the right answer. Next చూడండి ఫ్రెండ్స్, బ్రూనర్ సిద్ధాంతంలో బోధనా క్రమానికి సంబంధించి విషయాన్ని అందించే పద్ధతులకు చెందనిది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఏం అడిగిండు? బ్రూనర్ బోధ బ్రూనర్ బోధనా సిద్ధాంతంలో క్రమానికి సంబంధించి విషయాన్ని అందించే పద్ధతులకు చెందనిది అడిగిండు ఫ్రెండ్స్. చెందనిది ఏది చూడండి ఫ్రెండ్స్, ఉపన్యాస పద్ధతి. ఏంటి ఫ్రెండ్స్ ఇక్కడ? ఉపన్యాస పద్ధతి. Option one is the right answer friends. Next చూడండి ఫ్రెండ్స్, మూడవది ఆవిష్కరణ అభ్యసనంకు ఆవిష్కరణ అభ్యసనంగా ప్రసిద్ధి చెందిన సిద్ధాంతం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆవిష్కరణ అభ్యసనంగా ప్రసిద్ధి చెందిన సిద్ధాంతం అని అడిగిండు. ఇక్కడ నాలుగు ఆప్షన్లో చూడండి friends, first one is the right answer. ఏది? బ్రూనర్ బోధన సిద్ధాంతం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, బ్రూనర్ ప్రతిపాదించిన ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ అనేది వైగాట్స్కీ పేర్కొన్న దీనికి సమానం. దేనికి సమానం ఫ్రెండ్స్? ఇక్కడ ఆప్షన్స్ చూడండి, నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. స్వీయ నిర్దేశిత భాషణం, వ్యక్తిగత భాషణము, సామాజిక స్కఫోల్డింగ్, అంతర్భాషణం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సామాజిక స్కఫోల్డింగ్ ఆన్సర్ త్రీ, మూడో option is the right answer friends. Next.